యువతకి శ్రీకాంత్ లహరి దంపతులు ఆదర్శం. రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి. నేటి యువతకి శ్రీకాంత్ లహరి దంపతులు ఆదర్శమని రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి అన్నారు. నేడు తేలుకుంట్ల శ్రీకాంత్ జన్మదినం సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని రెడ్ క్రాస్ భవన్లో స్వచ్ఛంద రక్తదానం మరియు శ్రీమతి లహరి అవయవదానం ప్రతిజ్ఞాపత్రంపై సంతకం చేశారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, రెడ్ క్రాస్ అధ్యక్షులు జిల్లా కలెక్టర్ సూచనతో రెడ్ క్రాస్ సంస్థ వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, ఈరోజు శ్రీకాంత్ లహరి దంపతులు వారి పుట్టినరోజు సందర్భంగా కుటుంబంతో కలిసి వచ్చి రక్తదానం చేయడమే కాకుండా లహరి తన భర్త బర్త్డే సందర్భంగా తన మరణానంతరం అవయవదానం చేస్తానని కుటుంబ సభ్యుల సమక్షంలో ప్రతిజ్ఞాపత్రంపై సంతకం చేయడం చాలా గొప్ప విషయమని కొనియాడారు. నేటి సమాజంలో యువత పుట్టినరోజులు, పెళ్లి రోజులు మరియు వివిధ సందర్భాల్లో వృధా ఖర్చులు చేస్తూ అనర్థాలకి దారితీసే సందర్భాలు చాలా చూస్తున్నామని, అలా కాకుండా ఈ విధంగా సమాజానికి ఉపయోగపడే చక్కటి కార్యక్రమాలు చేయాలని కోరారు. జిల్లా red cross youth coordinator Marreddy Srinivas Reddy మాట్లాడుతూ, శ్రీకాంత్ దంపతులు చిన్న వయసులోనే పెద్ద ఆలోచనతో చక్కటి నిర్ణయం తీసుకున్నారని, వారు యువతకి ఆదర్శమని అన్నారు. అదేవిధంగా జిల్లా ప్రజలకి రెడ్ క్రాస్ చైర్మన్ కృషితో 85 లక్షల విలువ గల సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ని జిల్లా ప్రజలకి అందుబాటులోకి తేవడం జరిగిందని తెలిపారు. అలాగే ఎవరైతే అవయవదానం చేస్తారో వారికి బాడీ ఫ్రీజర్, మహాప్రస్థానం వెహికల్ వంటి సౌకర్యాలను ఉచితంగా అందజేస్తున్నామని పేర్కొన్నారు. వీటితో పాటు తక్కువ ధరలకే జనరిక్ మందులు, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ అందిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా శ్రీకాంత్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీకాంత్ మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో స్వచ్ఛందంగా రక్తదానం చేయడంతో పాటు తన భార్య అవయవదాన ప్రతిజ్ఞాపత్రం ఇవ్వాలని తీసుకున్న నిర్ణయం ఎంతో సంతృప్తినిచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, కుమారుడు అక్షయ్, కుమార్తె హితాహ్ని, సోదరి కావ్య, సామాజిక కార్యకర్త Chandrasekhar, red cross youth volunteer Neti Viplava Kumar, blood bank medical officer doctor GV Ramulu, technician Pradeep Reddy, Saddam తదితరులు పాల్గొన్నారు.
బర్త్డే టు you. చెప్పు బాబు.
చెప్పు చెప్పు, ఎనర్జీ ఉండాలి ఈరోజు.
మీ డాడీ బర్త్డే. Daddy happy birthday.
So ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడం, అవయవదానం చేయడం.
తేలుకుంట శ్రీకాంత్, అదేవిధంగా వారి మిస్సెస్ లహరి గారు కూడా రెడ్ క్రాస్ సంస్థలో వచ్చేసి వారి పుట్టినరోజు, శ్రీకాంత్ పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ చేయడం చాలా అభినందనీయం. మరి ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాల్లో మరి వారు ఆదర్శంగా నిలబడతారని చెప్పడానికి ఏమాత్రం కూడా వెనకంజ లేదు. ఎందుకంటే పుట్టినరోజు నాడు ఈ రోజులలో మనం చూస్తూ ఉన్నాం, ఏదో దోస్తులందరినీ పిలిచి దావతులు చేసి చిందరవందర చేసి వారి యొక్క ఆ పుట్టినరోజుకు అర్థమే మారిపోయేటట్టు ప్రవర్తిస్తూ ఉన్న సందర్భంలో శ్రీకాంత్ బర్త్డే మరి ఒక మంచి నిండు ప్రాణాన్ని నిలబెట్టేటట్టుగా నిర్ణయం తీసుకోవడం అనేది చాలా అభినందనీయం. వారికి రెడ్ క్రాస్ తరఫున, ఇండియన్ రెడ్ క్రాస్ తరఫున అధ్యక్షుల వారి జిల్లా కలెక్టర్ తరఫున అభినందన తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి లహరి గారు కూడా ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. వారు తన మరణానంతరం తన బాడీ ఆర్గాన్స్ అన్నీ కూడా ఒక మెడికల్ కాలేజ్కి, ఎందుకంటే తన తన మరణానంతరం ఎలాగో ఉపయోగపడిన నా శరీరము మరి ఈ యొక్క శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని విద్యార్థులకు అందించే విధంగా ముందుకు పోవడానికి నా దేహం ఉపయోగించాల్సిందిగా వారి యొక్క ప్రమాణ పత్రాన్ని నింపి ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ నుంచి వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అందరిలో ఇవాళ అవేర్నెస్ రావాల్సిన సందర్భం ఉంది. ఎందుకంటే ఇవాళ పుట్టినరోజు సందర్భంగా, ఎందుకంటే మనం ఈ ప్రపంచానికి వచ్చేటప్పుడు మన తల్లి రక్తాన్ని తీసుకొని బయటకు వచ్చాం. మరి ఇవాళ మన రక్తం ఇంకొక నిండు ప్రాణాన్ని నిలబెట్టే దిశగా ప్రయాణం చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ప్రతి 3 మాసాల వరకు ఇవ్వచ్చు. ఎందుకంటే దీంట్లో ఎలాంటి అపోహలకు తావులేదు. ముఖ్యంగా రక్తం ఇవ్వడం వల్ల ఏమైంది అంటే ఇంకా రీజనరేటర్ అవుతుంది. మన బాడీలో మంచి కొత్త రక్తం వచ్చే అవకాశం ఉంది, రక్త కణాలు పెరిగే అవకాశం ఉంది. ఏదైనా దాంట్లో జబ్బులు తెలియకుండా ఉన్నా కూడా మేము, ఎందుకంటే దాదాపు ఒక 80-90 పరీక్షలు దాంట్లో చేసి బ్లడ్ డొనేషన్కు మేము తయారు చేసి ఉంచుతాం. కాబట్టి ఇది చాలా మంచి కార్యక్రమం. మరి అందరూ కూడా దీన్ని శ్రీకాంత్ యొక్క ఆదర్శప్రాయంగా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఇంకా ముఖ్యంగా కంటిదానం అనేది మనం చనిపోయినాక తీసే ఒక మంచి అవయవం అది. ఎందుకంటే ఇవాళ మళ్ళా మనము చనిపోయినా కూడా ఈ సుందర ప్రపంచాన్ని చూసే అవకాశం ఒక ఇద్దరు మనుషులలో కలిగే అవకాశం ఉంది. దాన్ని బాగా ప్రోత్సహిస్తూ ఉంది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ. అది 10 నిమిషాల్లో ఎవరైతే మరణానంతరం మాకు 6 గంటల లోపల తెలియజేసినట్టయితే మీ ఇంటి దగ్గర వచ్చేసి 10 నిమిషాల కార్యక్రమం పూర్తి చేస్తాం. వారికి బాడీ ఫ్రీజర్ ఉచితంగా ఇస్తాం. అదేవిధంగా వాహనాన్ని కూడా ఇంటికాడ నుంచి శ్మశాన వాటికి వాహనం కూడా ఉచితంగా ఇండియన్ రెడ్ క్రాస్ సప్లై చేస్తూ ఉంది. కాబట్టి దాన్ని కూడా, ఎందుకంటే మనం మరణించినాక బొంద పెడితే మట్టి అయిపోతాం, అదే తగలబెడితే బూడిద అయిపోతాం. కాబట్టి ఆ యొక్క కళ్ళు మళ్ళీ ఈ ప్రపంచాన్ని 2 సార్లు చూసే అవకాశం ఉంది ఇద్దరు వ్యక్తుల ద్వారా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఈ కార్యక్రమంలో మీరంతా కూడా పాల్గొనాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
జిల్లా ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు బర్త్డే జరుపుకుంటాడు తేలుకుంట శ్రీకాంత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు ఈరోజు చక్కటి నిర్ణయం వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి రెడ్ క్రాస్ భవన్లో రక్తదానంతో పాటు అవయవదానం కూడా చేస్తామని చెప్పేసి వారు ప్రమాణపత్రం జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గారు అందించడం జరిగింది. చాలా గొప్ప పరిణామం. ఎందుకంటే శ్రీకాంత్ని యువత ఆదర్శంగా తీసుకోవాలి. అతను చిన్న వయసు కానీ మనసు మాత్రం చాలా పెద్దదిగా చెప్పుకోవచ్చు. నిర్ణయం చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు. అది చాలా గొప్ప విషయం. అంతేకాకుండా కూడా ఈరోజు యువత ఏదో బర్త్డే అని చెప్పేసి ఎక్కడో చెడు అలవాట్లకు పడి పాటుపడి ఇబ్బంది పడే కంటే ఇటువంటి చక్కటి కార్యక్రమాలు చేసేందుకు యువత ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఆ ఎల్లవేళ వాళ్ళకి రెడ్ క్రాస్ అందుబాటులో ఉంటుంది. ఏ టైం వచ్చినా కూడా వారికి ఇక్కడ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు ఉంటాయి. కాబట్టి యువత వాళ్ళ యొక్క వారి ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాలను కానీ అకేషన్స్ ఏమైనా ఉంటే వారి ఇక్కడ రెడ్ క్రాస్ భవన్లో రక్తదానం ద్వారా కానీ ఇతర కార్యక్రమాల ద్వారా చేసుకొని ప్రజలకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా జిల్లా రెడ్ క్రాస్ సంస్థ గత 7 సంవత్సరాలు వచ్చింది ఎన్నో వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతూ ఈ మధ్య కాలంలో జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలూరు రామచంద్ర గారి యొక్క సహకారంతో ప్లేట్లెట్స్ ఎక్విప్మెంట్ దాదాపు 85 లక్షల విలువ గల ప్లేట్లెట్స్ ఎక్విప్మెంట్ కూడా జిల్లా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాం. ఈ రోజు మన దగ్గర బ్లడ్డే కాకుండా ప్లేట్లెట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా బాడీ ఫీజర్ అయితేనేమి, మహాప్రస్థానం అయితేనేమి, అదేవిధంగా generic medical shop, oxygen concentrators, వివిధ రకరకాలుగా మన దగ్గర ఒక 10 సేవా కార్యక్రమాలు జిల్లా ప్రజలకు జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ రామచంద్ర గారి ఆధ్వర్యంలో అందించడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ యొక్క అవకాశాలన్నీ జిల్లా ప్రజలు ఉపయోగించుకోవాలి. సంస్థ అనేది మాది కాదు, మీది కాదు, మనందరిది కాబట్టి సంస్థను కాపాడుకుంటూ ఒక మంచి మెసేజ్ ఇచ్చుకుంటూ పోవాలని చెప్పేసి జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులకు, యువతకు ముఖ్యంగా తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు తేలికుంట్ల లహరి. ఇక్కడ ఈరోజు మా హస్బెండ్ బర్త్డే సందర్భంగా ఇక్కడ blood donate plus organ donate చేయడానికి వచ్చినాము. ఇక్కడ టీం అందరు చాలా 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 సపోర్ట్ చేశారు. చంద్ర సార్ గారు అయితే నైట్ ఇమీడియట్గా చెప్పినా చాలా తొందరగా రెస్పాండ్ అయ్యి చాలా సపోర్ట్ చేశారు. ఫస్ట్ టీం అందరికీ చాలా thank you, thank you so much. మీరు కూడా ఇలానే బ్లడ్ డొనేట్ కానీ ఆర్గన్ డొనేట్స్ కానీ ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ బర్త్డేలకు కానీ మ్యారేజ్ డేస్ కానీ బ్లడ్ మీకు బ్లడ్ కానీ ఆర్గన్స్ కానీ డొనేట్ చేయండి, కొంచెం సహకరించండి. ఒకసారి thank you, thank you so much. Chairman గారు కూడా స్పెషల్ thank you, మా కోసం ఇక్కడ ఉండి ఇంతసేపు టైం స్పెండ్ చేసినందుకు thank you.
అందరికీ నమస్కారము. ఈరోజు నా జన్మదిన సందర్భంగా blood and organics and donate చేయడం జరిగింది. అసలు అంటే మా మిస్సెస్ సర్ప్రైజ్ చేశారు. అసలు చాలా ఆనందంగా ఉంది. జీవితంలో ఇది మర్చిపోలేని రోజు, మర్చిపోలేని రోజు. రక్తదానం చేశాము. అందరూ కూడా పెళ్లి రోజులకు కానీ పుట్టినరోజులకు కానీ రక్తదానం చేయండి. తీసుకునే వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు, కానీ బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ తక్కువ,
తక్కువ ఉంది, డొనేట్ చేసామని తక్కువ.
డొనేట్ చేసే వాళ్ళు తక్కువ ఉన్నారు. సో అందరూ పెళ్లి రోజులకు కానీ పుట్టినరోజులకు కానీ బ్లడ్ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాను.